श्रीमद्भागवत श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गल फलं सुख मुखादमृतद्रव संयुत पिबत भागवत रसमल मुहुर हो रुवि भावुकागेन्द्र की नमस्कार యవ్రజంతమూపేతమపేతృత్యం ద్వైపాయనో తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా కపిల మహాముని తన తల్లి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు అమ్మా దేవహూతి జన్మించినటువంటి ప్రతి జీవుడు చెడు సహవాసము చేయకుండా మంచి గుణాలను పెంచుకోవాలి కామభోగములను గురించి సంతతము ఆలోచించేటటువంటి వారితో స్నేహం మంచిది కాదు స్త్రీల పట్ల కామబుద్ధిని కలిగి ఉంటే అది మనస్సును పాడు చేస్తుంది స్త్రీల సౌందర్యాన్ని చూసి పురుషుడు మోహపడుతూ ఉంటాడు సామాన్యులే కాదు జ్ఞానములో గొప్పవాడైనటువంటి ప్రజాపతి స్వాం దుహితరం దృష్ట్యా తద్రూప ధర్షిత సాక్షాత్తుగా చతుర్ముఖ బ్రహ్మ కూడా తన కుమార్తె యొక్క శరీర సౌందర్యాన్ని చూసి మోహపడ్డాడు అయితే అమ్మ దేవహూతి ఒక ఋషి మృగ రూపములో ఉన్నటువంటి స్త్రీని చూసి తాను కూడా మృగమై సిగ్గు లేకుండా దాని వెంటపడ్డాడు ఆ రకంగా స్త్రీల సౌందర్యాన్ని చూసి పురుషులు మోహపడుతూ ఉంటారు ఋషిం నారాయణమృతే ఒక్క నారాయణ ఋషి తప్ప చతుర్ముఖ బ్రహ్మచేత సృజింపబడిన మానవులు దేవతలు జంతువులు ఎవరైనా సరే స్త్రీ అనే మాయకు వశపడనటువంటి వారు లేనే లేరు అందరూ స్త్రీలచేత ఆకర్షింపబడినటువంటి వారే అమ్మా దేవహూతి ఇదంతా నా చేత సృజింపబడినటువంటి మాయా ప్రభావమే అందుకని ఈ మాయ యొక్క సామర్థ్యం చాలా గొప్పది అయితే నా మీదనే మనస్సును నిలిపి సేవయ నా సేవ ద్వారా యోగస్య పారం పరం ఆరు వృక్షు అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరుకోవాలి అనేటటువంటి కోరిక కలవారు సంఘం న కురియాత్ ప్రమదాసు జాతు స్త్రీలతో సంబంధము కలిగి ఉండకూడదు కలిగి ఉంటే అది మనోభ్రంశాన్ని తద్వారా వారు సాధించాలి అనేటటువంటి సాధనలో కూడా భ్రంశాన్ని కలిగిస్తుంది అయితే ఏ రకంగా పురుషులు స్త్రీలకు వశపడుతూ ఉంటారో స్త్రీలకు కూడా పురుషుల సాంగత్యం ఆ స్త్రీలు వారు చేసుకునేటటువంటి సాధనలో భ్రంశాన్నే కలిగిస్తుంది అమ్మా దేవహూతి మోక్షము సాధించటమనేటటువంటిది కేవలం పురుషులకే కాదు కదా స్త్రీలకు కూడా ఆవశ్యకమే కనుక స్త్రీలు కూడా వారి సాధనలో వారి మనస్సులో భ్రంశము కలగకూడదు అనంటే పురుషుల సాంగత్యము వారికి కూడా పనికిరాదు అంటూ మహాముని దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ